Hi viewers, నేను మీకు గతంలో ఒకసారి చెప్పినట్టుకున్నా, రాహుల్ ద్రవిడ్ నాకు చాలా ఇష్టమండి, మనిషి చాలా నిదానంగా ఉంటాడు, ఎథిక్స్ ఫాలో అవుతాడు అని చెప్పేసి. గతంలో ఆయనకి డాక్టరేట్ ఇవ్వబోతే బెంగళూరు ఒక ఫేమస్ యూనివర్సిటీ వాళ్ళు, నాకెందుకండి, నేను ఏం చేసినా నాకు డాక్టరేట్ ఇస్తారు, సమాజంలో చాలామందిలో సేవ చేసిన వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. వద్దంటే వద్దన్నాడు. ఇప్పుడేంటి, 125 కోట్ల ప్రైజ్ మనీని మొన్న T20 world cup గెలిచిన టీంకి బీసీఐ ప్రకటించింది. మొత్తం టీంలో ఎంతమంది? 11 మంది, ఎక్స్ట్రా 4, మొత్తం 15 మంది. ఒక్కొక్కరికి 5 కోట్లు. ఎంతప్పుడు? 15 ఐదులు 75. ఎవరైతే ఈ కోచ్లు ఉన్నారో ఆ టీము, ఇందులో ప్రభాస్, దిలీప్, విక్రమ్, రాహుల్ ద్రవిడ్, రాహుల్ ద్రవిడ్ మెయిన్, నలుగురు ఉన్నారు. వీళ్ళలో ఒకరికి 2.5 క్రోర్స్ అని అనౌన్స్ చేశారు. అయితే రాహుల్ ద్రవిడ్ హెడ్ కోచ్ కదా, ఆయన ఆధ్వర్యంలో కప్పు గెలిచారు కదా అని చెప్పేసి ఆయనకు 5 కోట్లు ఇవ్వబోయారు. దాన్ని ఏం చేశారు తెలుసా? వద్దు, నా టీంలో అందరితో సమానం నేను, వాళ్ళకి 2.5 కోట్లు వస్తే నాకు అదే 2.5 కోట్లు, నాకు వద్దన్నాడు. అసలు ఏందండి అసలు 2.5 కోట్లండి, జస్ట్ ఒక మాటతో. వాళ్ళు ఎలాగో నేను అలాగే, వాళ్ళతో సమానం నేను కూడా అంతే, వద్దు నాకు వద్దు అనేసాడు. పిచ్చెక్కిపోయింది బీసీఐ వాళ్ళకైతే. గతంలో ఇలాగే చేశాడు, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. తర్వాత సెలెక్టర్లు ఉంటారు కదా, వాళ్ళు 5గురు ఉన్నారు, ఒక్కొక్కరు కోటి కోటి రూపాయలు ఇచ్చున్నారు. కోచింగ్ స్టాఫ్లో నలుగురు 2.5 కోట్లు అంటే అప్పుడు ఎంత? 10 కోట్లు. టీంకి ఇచ్చింది ఎంత? ఒక్కొక్కరికి 5 కోట్లు, మొత్తం 15 75 కోట్లు. 75 10 ఎంత? 85 కోట్లు. సెలెక్టర్లు 5గురు ఉన్నారు, ఒక్కొక్కరికి కోటి రూపాయలు 5, అప్పుడు ఎంత? 75 10 85 5 90, మొత్తం 125 కోట్లు. బ్యాలెన్స్ ఎంత? 35 కోట్లు. ఈ 35 కోట్లు ఏం చేస్తారు లెక్క రాలే ఇంకా. మరి ఈ 35 కోట్లు మరలా వీళ్ళకి ఎవరికైనా పంచుతారా ఏంటి చూద్దాం. ఎందుకంటే 2018లో మన వాళ్ళు అండర్-19 వరల్డ్ కప్ గెలుచున్నారు. దాని కోచ్ ఎవరు? రాహుల్ ద్రవిడ్. అప్పుడు కూడా ఏం చేశారు? ముందుగా ప్రకటించింది ఎంత? ఈ కోచింగ్ స్టాఫ్కి వచ్చేసి 20 ల్యాక్స్. ఈయనకేం చేశారు? 50 లక్షలు ఇచ్చారు. ఒకటే అన్నాడు, ఏంటిది కోచింగ్ స్టాఫ్కి మీరు ఎంత అంది? 20 లక్షలు కదా, 20 లక్షలు నాది కూడా 50 లక్షలు ఇస్తారని నాకు వద్దు అన్నాడు అంతే. Then ఆ 30 లక్షలు బ్యాక్ తీసుకొని వాళ్ళు వెనక్కి తీసుకొని ఈ కోచింగ్ స్టాఫ్లో మరలా ఒక్కొక్క 5 లక్షలు ఎక్స్ట్రా ఇచ్చుకుంటా వెళ్ళున్నారు. 20 లక్షలకి అడిషనల్గా మళ్ళీ 5-5 లక్షలు ఇచ్చున్నారు. Then ఇంకా కూడా ఎంత మిగులుతాయి? 10 లక్షలు మిగులుతాయి మరలా. ఎవరి దగ్గర? బీసీఐ వాళ్ళ దగ్గర.
2018లో 20 లక్షలు అందరికీ సమానంగా అన్నప్పుడు అంతే అన్నాడు. ఎక్స్ట్రా 30 లక్షలు ఇవ్వదు, నాకు వద్దంటే వద్దన్నాడు. ఆ 30 లక్షలలో మరలా కోచింగ్ స్టాఫ్లో ఉన్నట్టు నలుగురికి 5-5 లక్షలు సర్దుబాటు చేశారు. Then ఇంకా 10 లక్షలు మిగిలింది వాళ్ళ దగ్గర. ఓకే, అప్పుడు అలాగే ఇప్పుడు 2.5 కోట్లండి. అసలు ఒకటే మాట, నాకెందుకు, నా స్టాఫ్కి ఎంత ఇస్తారో నాకు అంతే. That is Rahul Dravid. ఇప్పుడు అర్థమైందా? సీరియస్లీ అండి, మేము 10th inter డిగ్రీలు ఉన్న రోజులలో ఉన్న క్రికెటర్లలో రాహుల్ ద్రావిడ్ బంగారం అంతే అసలు. ఈవెన్ రిటైర్ అయిన తర్వాత కూడా అదే ఎథిక్స్, అదే రూల్స్. ఎవరండి ఒక ఫేమస్ యూనివర్సిటీ వచ్చి గౌరవ డాక్టరేట్ ఇస్తుంటే నాకు వద్దని చెప్పేది అసలు? అది కూడా నాది అసలు ఏముందండి, ఆయన స్థాయిని తగ్గించుకొని సమాజానికి మేలు చేసిన వాళ్ళు ఎంత ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారంటే ఎంత గొప్పడైతే చెప్తాడండి. అందుకే నా ఫేవరెట్ క్రికెటర్ అయ్యారు రాహుల్ ద్రావిడ్ గారు. I feel proud to say అండి, నేను ఎవరినైతే ఆరాధించడం అన్న వేలుని అనను కానీ అభిమానిస్తాను. నేను ఎవరినైతే ఎంపిక చేసుకుంటాను, ఎస్ వీళ్ళు కరెక్ట్ ఈ ఫీల్డ్ అని, ఆల్మోస్ట్ అంతా అలాగే ఉంటూ ఉన్నారండి. ఒక పవన్ కళ్యాణ్, ఒక చంద్రబాబు నాయుడు కానీ, ఒక రాహుల్ ద్రావిడ్ కానీ, ఇలా మరికొన్ని సందర్భాలలో మరికొంతమంది. సో నా ఫేవరెట్ క్రికెటర్ గురించి, ఆయన గొప్పతనం గురించి ఈ సమయంలో చెప్పడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.